నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి సి.యమునగారు రచించిన మనసుకు రంగులు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ కౌముది రచన మాసపత్రికలు సంయుక్తంగా నిర్వహించిన పోటీలో బహుమతి పొంది అక్టోబర్ రెండు వేల పదమూడులో ప్రచురింపబడిన కథ. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. అరే, ఇవాళ లేట్ అయింది అనుకుంటూ బిల్డింగ్లోకి అడుగుపెట్టాను. నా ఫ్లాట్కు చేరువవుతున్న కొద్దీ నడకలో వేగం, మనసులో ఉత్సాహం ఎక్కువవుతూ ఉంటుంది. ఇంటికి చేరుకోగానే నాకు లభ్యమయ్యే అనుభవం అలాంటిది. ఆటోమేటిక్ డోర్ లాక్ తీసుకుని లోపలికి వెళ్ళగానే పిల్లలు వచ్చి అమ్మా అంటూ చుట్టేశారు. అది రోజు జరిగేదే అయినా నా మనసులో కలిగే ఆనందం ఎప్పటికప్పుడు నూతనంగా ఉంటుంది. నాకు ఇద్దరు పిల్లలు, స్వాతి, అనిల్. స్వాతికి పదేళ్ళు, అనిల్కి ఎనిమిదేళ్ళు. రాగానే వాళ్ళ కబుర్లు, కంప్లైంట్స్ మొదలవుతాయి. ఈరోజు కూడా అలాగే మొదలయ్యాయి. అమ్మా, క్యారమ్స్లో స్వాతి నన్ను చీట్ చేసింది. లేదమ్మా, వాడికి రూల్స్ అర్థం కాక అలా చెప్తున్నాడు, నేనే కరెక్ట్గా ఆడాను. లేదు, స్వాతి లయింగ్. నువ్వే లయింగ్. మా అమ్మి వాడు స్కూల్ నుండి వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే అని ఇచ్చిన చాక్లెట్ తీసుకొచ్చాడు. ఏదైనా మమ్మల్ని షేర్ చేసుకోమని చెప్పావు కదా, కానీ మొత్తం వాడే తినేశాడు. అడిగితే మర్చిపోయానని చెప్తున్నాడు. పాపం వాడు షేర్ చేసుకుందామని ఇంటికి తెచ్చుంటాడు, లేకపోతే ఇంటికి తీసుకురాడు కదా, నిజంగానే మర్చిపోయి ఉంటాడమ్మా అని పాపను సర్దిపుచ్చాను. వాళ్ళ కబుర్లతో నాకు టైం తెలియలేదు. కాలింగ్ బెల్ మోగింది. తలుపు తీస్తే ఎదురుగా ఒక ఆమె నిలబడి ఉంది. వయసు యాభై పైనే ఉన్నట్లుంది. అర్థం కానట్లు చూశాను. నన్ను గుర్తుపట్టలేదా? ఏడాది క్రితం ఒకసారి మీ పక్కనున్న మీ అపార్ట్మెంట్ ఎలా ఉందో చూసుకోవటానికి వచ్చినప్పుడు ఇరుగు పొరుగు వారిని పరిచయం చేసుకోవాలని వచ్చి కలిసి వెళ్ళాను. మీ పక్కింటి ఆంటీని. మీ అంకుల్ రిటైర్ అయ్యారు, అందుకే ఫ్లాట్ ఖాళీ చేయించేసి మేము వచ్చేసాము అంది. అవును, ఇందాక పక్క ఫ్లాట్లోకి సామాను చేరేస్తున్నారు, నేను పెద్దగా పట్టించుకోలేదు. సారీ, మర్చిపోయాను, రండి లోపలికి అని ఆహ్వానించాను. నువ్వేమీ అనుకోకపోతే ఓ చిన్న కప్పు పెరిగిస్తావా? అంకుల్కి పెరుగు లేనిదే తినలేరు, ఇప్పుడు బయటకు వెళ్ళి తెచ్చుకోవటానికి ఓపిక లేదు అంది రిక్వెస్ట్గా. ఓ ష్యూర్ అంటూ లోపలికి నడిచాను. ఆమె కూడా నా వెనకాలే వచ్చారు. నేను ఫ్రిడ్జ్ తీసి ఇచ్చేలోపు పిల్లల్ని పలకరించి వాళ్ళ పేర్లు, చదువుల గురించి తెలుసుకుంది. ఆమె వెళ్లే ముందు, రేపు మా ఇంటికి రండి, తాతగారిని పరిచయం చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. వస్తూనే ఆవిడ అలా వరసలు కలిపేయటం నాకు నచ్చలేదు. నేనేదో పలకరింపుగా నవ్వటం తప్ప పెద్దగా ఎవరితోనూ కలవను. ఇరుగు పొరుగు ఫ్లాట్స్ వాళ్ళతో ఎప్పుడన్నా నీళ్లు రానప్పుడో, ఫ్లోర్ ఊడ్చేవాళ్ళు ఎగ్గొట్టినప్పుడో ఏదో అవసరం కోసం మాట్లాడటం తప్ప గాఢమైన స్నేహం ఎవరితోనూ లేదు. దానికి కారణం కొంత నా స్వభావం, మరికొంత నా పని.
నేను చీరలు, చుడీదార్లు, మెటీరియల్స్ పైన block printing, pencil design, batik, మగ్గం వర్క్ డిజైన్ చేసి అమ్ముతాను. అది ప్రారంభించి రెండేళ్ళయింది. ఇప్పుడిప్పుడే పికప్ అవుతోంది. నాది సొంత ఫ్లాటే. ఫ్లాట్ కొనుక్కుని మూడేళ్ళయింది. కానీ అపార్ట్మెంట్స్లో కమర్షియల్ యాక్టివిటీ అంటే వ్యాపార సంబంధిత పనులు చేయకూడదు. అందుకని మా ఇంటి నుండి రెండు కిలోమీటర్ల దూరంలో రెండు గదులు అద్దెకు తీసుకుని వర్క్షాప్ పెట్టాను. వర్క్ చేయించటము, అమ్మటము అన్నీ అక్కడే. మా వారు ఓ ప్రైవేట్ కంపెనీలో మార్కెటింగ్ మేనేజర్. ఆయనకెప్పుడూ తీరుబడి ఉండదు. పొద్దున వెళ్తే రాత్రికి వస్తారు. కొత్తగా వచ్చిన వీళ్ళు అతి చనువు తీసుకోరు కదా అనుకుంటూ నా పనిలో ప్రవేశించాను. మర్నాడు నేను వచ్చేసరికి పిల్లలు ఏవో వడలు తింటున్నారు. నన్ను చూడగానే, అమ్మ తాతమ్మ వడలిచ్చింది, చాలా బాగున్నాయి అంటూ ఆనందంగా చెప్పారు. ఈ తాతమ్మ ఎవరు? నాకు అర్థం కాలేదు. నేనేదో అనేలోపే పక్క ఆవిడ ప్లేట్లో ఇంకాసన్ని వడలతో వచ్చింది. ఇదిగో అమ్మా, నువ్వు కూడా తిను అంటూ నా చేతికిచ్చింది. అమ్మమ్మ వడలు చాలా బాగున్నాయి, మీ మమ్మీకి అంటే తాతమ్మకు thanks చెప్పు అన్నాడు అనిల్. అలాగే బంగారు అంటూ ఆవిడ వెళ్ళిపోయింది. ఈవిడ అమ్మమ్మ, ఈవిడమ్మ తాతమ్మ, ఎవరు చెప్పారు ఈ వరసలు? నా మనసులో ఆలోచన కనిపెట్టినట్లు. మమ్మీ, ఇందాక ఈ ఆంటీ వాళ్ళ మమ్మీ వచ్చింది, ఆమె చెప్పింది ఈ ఆంటీని అమ్మమ్మ అని, తనను తాతమ్మని, అమ్మమ్మ వాళ్ళ హస్బెండ్ని తాతయ్య అని పిలవమని చెప్పింది. తనకంతా అర్థమైపోయిందనే ఉత్సాహంతో హుషారుగా చెప్పింది స్వాతి. ఇదేదో శృతి మించి రాగాన పడుతున్నట్లుంది. అప్పటికి నేనేమీ మాట్లాడలేదు. మర్నాడు నేను వచ్చేటప్పటికి పిల్లలు పులి జూదం ఆట ఆడుతున్నారు. అమ్మా, ఇందాక తాతమ్మ వచ్చింది, మాకు ఈ ఆట నేర్పించింది ఉత్సాహంగా చెప్పాడు బాబు. నాకు కాస్త చిరాకు అనిపించింది. వీళ్ళు ఎక్కువ చనువు తీసుకుంటున్నట్లున్నారు. వీళ్ల వలన పిల్లల క్రమశిక్షణ చెడేటట్లుంది, చదువు పాడయ్యేటట్లుంది. నాకు మండిపోయింది. తలుపు ఎవరు కొట్టినా కొత్త వాళ్ళని లోపలికి రానియొద్దని చెప్పానుగా, ఎందుకు రోజు అందరినీ లోపలికి రానిస్తున్నారు అని కోపంతో వాళ్ళ మీద గట్టిగా అరిచాను. నిన్ననేమో నువ్వు స్నాక్స్ పెట్టిన డబ్బా మూత తీస్తూ ఉంటే కింద పడి అన్నీ నేల మీద పడిపోయాయి. ఈలోపు వాచ్మెన్ మన కరెంటు బిల్లు వాళ్ళకి ఇచ్చాడని అది మనకివ్వటానికి అమ్మమ్మ వచ్చింది. నేల మీద పడిపోయిన స్నాక్స్ చూసి వడలు తీసుకొచ్చింది చేతులు కళ్ళు తిప్పుతూ చెప్పాడు అనిల్. ఈరోజేమో బయట ఆడుకుంటుంటే కాలు స్లిప్ అయ్యి అనిల్ పడిపోయాడు, దెబ్బ తగిలింది. నేను మెల్లగా చేయి పట్టుకుని నడిపించుకొస్తుంటే తాతమ్మ చూసింది. వచ్చి కాలికి ఆయింట్మెంట్ రాసింది. ఈరోజు నువ్వు ఆడుకోవటం లేదని బాధపడకు, నేను మీతో ఆడతాను అని వాళ్ళింట్లో నుండి ఇవన్నీ తీసుకొచ్చి మాతో ఆడింది చెప్పింది స్వాతి. వాళ్ళది కానీ పక్క వాళ్ళది కానీ తప్పు లేదన్నట్లు క్లియర్గా చెప్పారు పిల్లలు. అవునా, నాకు తెలియదుగా, అందుకే అలా అన్నాను, సారీ, మన ఫ్రెండ్స్ అంటూ వాళ్లతో చేతులు కలిపి నన్ను నేను కంట్రోల్ చేసుకున్నాను.
పదిహేను రోజులుగా నా పని ఎక్కువైంది. చాలా హై సర్కిల్లో ఓ కస్టమర్ పరిచయం అయింది. తన కూతురి పెళ్లి సందర్భంగా తను పెట్టే చీరలన్నీ కొంత వెరైటీగా ఉండాలని ఆమె కోరిక. ఆ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని నా తాపత్రయం. అందుకని ఏమాత్రం తేడా రాకుండా వర్కర్స్తో పని చేయిస్తున్నాను. అలాంటి డీల్ ఒకటి సక్సెస్ అయితే నాకు చాలా ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంది. పని ఎక్కువ అవటం వలన ఏమో ఈరోజు ఒళ్ళు నొప్పులుగా ఉంది. షాపుకు మధ్యాహ్నం నుండి వెళదామని నిర్ణయించుకున్నాను. వర్కర్స్కి ఫోన్లో గైడ్ చేస్తున్నాను. ఆ పదిహేను రోజుల్లో నా పిల్లలు పక్క వాళ్ళ దగ్గర దాడి గవ్వలాటలు నేర్చుకున్నారు. ఆ తాతమ్మని, అదే ఆ పెద్దామని చూడలేదు కూడా. వాళ్ళ మీద నాకు అసలు ఏమాత్రం ఇంట్రెస్ట్ లేదు. పైగా నా పిల్లల క్రమశిక్షణ చెడిపోతుందేమోననే భయంతో ఒళ్ళు మంటగా ఉంది. కానీ ఒకటి మటుకు గమనించాను, నేను భయపడ్డట్లు వాళ్ళ చదువు పెద్ద డిస్టర్బెన్స్ కావటం లేదు. ఆటలు ముగించుకుని నేను వచ్చే టైంకి హోంవర్క్ చేసుకుంటూ కూర్చుంటున్నారు. కానీ ఈ ఆటలన్నీ ఎప్పుడో నా చిన్నప్పుడు మా నాయనమ్మ నేర్పింది. ఇప్పుడు వీళ్ళు you know business ఆడుకుంటారు, కంప్యూటర్ గేమ్స్ కూడా ఆడతారు. నా పిల్లలు ఒకరినొకరు పేర్లతో తప్ప వరసలతో పిలుచుకోరు. అలాంటిది వాళ్ళు వచ్చి వరసలు కలపడం ఏమిటి? ఈ రోజుల్లో వరసలు పెట్టుకొని పిలుచుకోవటం, పాత తరం ఆటలు ఆడటం ఇవన్నీ అవసరమా? ఒకసారి ఆ పెద్ద ఆవిడతో మాట్లాడాలి. కానీ ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనేది అర్థం కావటం లేదు. ఈరోజు వెళ్ళి ముందు పరిచయం చేసుకుంటాను, తర్వాత ఏం మాట్లాడాలో ఆలోచిద్దాం. నా ఆలోచనలో నేనుండంగానే, ఏంటమ్మా ఈరోజు వెళ్ళలేదా అంటూ పక్కింటి ఆవిడొచ్చింది. రండి కూర్చోండి, కాస్త ఆలస్యంగా వెళ్తున్నాను అంటూ ఆహ్వానించాను. అమ్మ నిన్న యాత్రలకు వెళ్ళింది, పదిహేను రోజుల దాకా రాదు. అంకుల్ బ్యాంకు పని మీద బయటకు వెళ్ళారు, తోచనట్లుంది. అమ్మను విడిచి నేను ఉండలేదు అందామె ఏదో చిన్నపిల్లలాగా. అంత పెద్దావిడ అలా అంటుంటే ఏదో తమాషాగా అనిపించింది. ఆమె అలా చెప్తున్నప్పుడు నేను కూడా కొంత ఇంట్రెస్ట్ చూపించాలనే ఉద్దేశంతో, మీ అమ్మగారు ఎప్పుడు మీ దగ్గరే ఉంటారా అని ప్రశ్నించాను. మా అమ్మకు నేను ఒక్కదాన్నే, నాకు నాలుగు నెలల వయసులోనే నాన్నగారు పోయారు. ఎంతో కష్టపడి నన్ను పెంచింది. బయట వాళ్ళైతే ఏమి ఇబ్బంది పెడతారోనని నన్ను తన తమ్ముడికే ఇచ్చి పెళ్లి చేసింది చెప్పిందామె. అంటే మీ వారు సొంత మేనమామే. మీకు పిల్లలు ఎంతమంది, ఏం చేస్తున్నారు అని అడిగాను. ముగ్గురు పిల్లలు, ఒక అమ్మాయి వైజాగ్లో, ఇంకొక అమ్మాయి చెన్నైలో ఉంటున్నారు. పెళ్ళయ్యి పిల్లలతో హాయిగా ఉన్నారు. సెలవులకు వచ్చిపోతూ ఉంటారు. అబ్బాయి అమెరికాలో ఎంఎస్ చేసి ఉద్యోగం చేస్తున్నాడు. రెండు నెలల్లో వస్తున్నాడు. పెళ్లి చేసి పంపాలి. సరేనమ్మా, నీ పని చెడగొడుతున్నట్లున్నాను, ఇంక నేను వెళ్తాను అని లేచి నిలబడింది. మనసులో ఎలా ఉన్నా పైకి మటుకు అయ్యో అదేం లేదండి అని ఓ నవ్వు పులుముకుని సాగనంపాను.
నా పనిలో బిజీగా ఉండటంతోనో ఏమో రోజులు తొందరగా గడుస్తున్నాయి అనిపిస్తోంది. పిల్లలకి ఎగ్జామ్స్ కూడాను. ఎగ్జామ్ రాసి మధ్యాహ్నానికే వచ్చేస్తున్నారు. రోజు నేను కూడా ఆ టైంకి వచ్చి వాళ్ళకు లంచ్ పెట్టి కాసేపు రెస్ట్ తర్వాత మర్నాడు ఎగ్జామ్స్కు చదవాల్సినవి రాయాల్సినవి చెప్పి మళ్ళీ రెండు మూడు గంటలు షాపుకు పోయి వస్తున్నాను. ఈరోజు లంచ్ టైంలో రాగానే తాతమ్మ ఊరు నుండి వచ్చేసింది, మాకు బొమ్మలు తెచ్చింది, ప్రసాదాలు ఇచ్చింది అంటూ స్వాతి, ఇవిగో మాకు ఇవి కట్టింది అని చేతికి కట్టిన కాశీదారాలు చూపిస్తూ అనిల్ కళ్ళల్లో ఆనందం నిండుగా ఉత్సాహంగా చెప్పారు. వాళ్ళ ఆనందం చూసి నాకు ఆశ్చర్యం వేసింది. ఈ కొద్ది రోజుల్లో ఇంత అనుబంధమా, దీని గురించి ఆలోచించాలి అనుకుంటూ పైకి మటుకు ఓ గుడ్ గుడ్ తొందరగా లంచ్ చేసేద్దాం అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరకు నడిచాను. పని చేస్తూనే మనసులో నా చీరల మీద ఏ కలర్ కాంబినేషన్ బెస్ట్గా ఉంటుందా అని ఆలోచించుకుంటున్నాను. పడుకున్న ఆ చీరలు డిజైన్లు రంగులే కలల్లోకి వస్తున్నాయి. పిల్లల ర్యాంక్స్ కూడా తగ్గకుండా చూసుకోవాలి. కొంచెంసేపు తర్వాత వాళ్ళని చదువుకోమని చెప్పి షాపుకు వెళ్ళిపోయాను. సాయంత్రం నేనొచ్చి తలుపు తీసేసరికి ఇద్దరు ఏడుస్తూ నన్ను చుట్టేశారు. ఇప్పుడన్నా కొట్టుకుంటుంటారు కానీ అంతలా ఏడవటం నేను ఎప్పుడూ చూడలేదు. నాకు కంగారు అనిపించింది. ఏమైందమ్మా, ఊరుకోండి, ఏడవకండి అంటూ వాళ్ళని దగ్గరకు తీసుకున్నాను. మేము కింద ఆడుకునేటప్పుడు అంబులెన్స్ వచ్చింది, తాతమ్మ పడిపోయిందిట, కళ్ళు తెరవలేదట. అమ్మమ్మ ఏడుస్తూ తాతమ్మని అంబులెన్స్లో తీసుకెళ్ళింది. తాతయ్య కూడా వెళ్ళారు. నీకు ఫోన్ చేశాము, నువ్వు తీయలేదు అంటూ వెక్కిళ్ళ మధ్య చెప్పారు. అయ్యో అవునా, సారీ, ఇంటికి రావటానికి నేను స్కూటీ డ్రైవ్ చేస్తున్నాను కదా, ఫోన్ వినపడలేదు. మీరు కంగారు పడకండి, డాక్టర్సు మంచి మందులు వేస్తారులే, తగ్గిపోతుంది అని టీవీలో కార్టూన్ ఛానల్ ఆన్ చేసి ఏవో స్నాక్స్ పెట్టి వాళ్ళని సంభాళించాను. ఆ పెద్దామె గురించి కనుక్కుందామంటే వాళ్ళ మొబైల్ నెంబర్ లేదు. ఫ్లోర్లో వేరే వాళ్ళ ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి అడిగాను. మేము ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కున్నాము, ఆమెకు బీపీ పెరిగి బ్రెయిన్లో చిన్న క్లాట్ అయిందట, ఐసీయూలో పెట్టారట అని చెప్పారు. మర్నాడు షాపుకు వెళ్తూ దోవలో చూస్తే మా పక్క ఆవిడ చాలా విచారంగా ఉన్నారు. ఐసీయూలో పెద్దావిడని చూశాను. దృఢమైన మనిషి, పచ్చటి పసిమితో విభూది రేఖతో మన స్పృహలో లేనట్టు పడుకునుంది అందామె. డాక్టర్స్ ఏం చెప్పారు అడిగాను. క్లాట్స్ మందులతో కరగచ్చు, కానీ వయసు అయిపోయిన మనిషి కదా, చెప్పలేమన్నారు అంది ఆంటీ దిగులుగా. ధైర్యంగా ఉండండి, తగ్గిపోతుందిలేండి అని ఏదో రెండు మాటలు చెప్పి ఇంకొక ఐదు నిమిషాలుండి వెళ్ళిపోయాను. అవతల నాకు చాలా పనుంది.
పెద్ద ఆవిడను హాస్పిటల్లో చేర్చి పది రోజులైపోయింది. ఆవిడ మనవరాళ్ళు పిల్లలతో సహా వచ్చేశారు. మధ్యలో మా పిల్లలు తాతమ్మ ఎప్పుడొస్తుంది, మేము చూస్తాము అని అడిగారు. వాళ్లతో గొప్ప పరిచయం ఏమీ లేదు, పెద్ద పూసుకుని తిరగటం నాకు ఇష్టం లేదు. ఆవిడ ఇప్పుడు వీక్గా ఉంది, మాట్లాడలేదు, నాలుగు రోజులాగా వెళ్దాం అని సర్ది చెప్పాను. నాకు నా పనితో తీరుబడి లేకపోయినా బాగుండదేమో అని ఇంకొకసారి హాస్పిటల్కి వెళ్ళాను. అప్పటికి ఐసీయూ నుండి మామూలు రూమ్లోకి షిఫ్ట్ చేశారు. నేను వెళ్ళి చూసినప్పుడు కూడా ముసలామె గాఢ నిద్రలోనే ఉంది. అట్లా ఎప్పుడూ నిద్రపోతూనే ఉంది. ఇంటికి తీసుకువెళ్ళండి, ఇప్పుడు వాడే మందులు ఇంట్లోనే ఉండి వాడుకోవచ్చు, మెల్లమెల్లగా కోలుకోవచ్చు, చెప్పలేము అన్నారు డాక్టర్సు. అందుకని రేపొద్దున ఇంటికి వచ్చేస్తున్నాం అని విచారంగా చెప్పింది ఆవిడ. మరలా అంతలోనే, పిల్లలు ఎలా ఉన్నారు? పాపం వాళ్ళని ఒంటరిగా ఉంచొచ్చావా? ఇంతకు మునిపే మన ఫ్లోర్లో వాళ్ళు వచ్చి వెళ్ళారు, మీరంతా ఎంత అభిమానంగా వస్తున్నారమ్మా అంటూ చెయ్యి పట్టుకుని ప్రేమగా చెప్పింది. ఆ ఎమోషన్ ఎక్స్ప్రెషన్స్ నాకు కాస్త విసుగ్గా అనిపించింది. ఆ పెద్ద ఆమెను ఇంటికి తీసుకువచ్చి రెండు రోజులైంది. ఆమెను చూద్దామని మొదటిసారిగా వాళ్ళ ఫ్లాట్లోకి వెళ్ళాను. ఇల్లంతా సందడిగా ఉంది. మా పక్క ఆవిడ, రామా రా, వీళ్ళందరూ మా పెద్దమ్మ కొడుకు కూతురు అమ్మని చూడటానికి వచ్చారు అని వాళ్ళను పరిచయం చేసి ఐదు నిమిషాల తర్వాత నన్ను పెద్దావిడ రూమ్లోకి తీసుకువెళ్ళింది. పెద్దావిడ పడుకొని ఎదురుగా గోడకున్న ఎల్సీడీలో భక్తి ప్రోగ్రాం చూస్తోంది. వాళ్ళ అమ్మాయిని చూసి, స్వాతి అనిల్ని చూడాలనిపిస్తోంది, తీసుకురా అని అడిగింది. కేవలం కొన్ని రోజుల పరిచయం ఉన్న నా పిల్లల గురించి ఆమె కలవరించడం నాకు ఆశ్చర్యం వేసింది. అమ్మా చూడు ఎవరొచ్చారు, అనిల్లు స్వాతి వాళ్ళ అమ్మ జ్యోతి అంటూ ఆ ముసలమ్మ దగ్గరకు నన్ను తీసుకువెళ్ళి పరిచయం చేసింది. ఆమె తన పక్కల్లో చోటు చూపించింది. కూర్చో అంది. పక్క వాళ్ళు కదా బాగుండదేమోనని పలకరించడానికి వచ్చాను. కానీ ఇలా చనువుగా కూర్చోవటం నాకు కాస్త ఇబ్బందిగా అనిపించింది. కాదనలేక కూర్చున్నాను. అమ్మా జ్యోతి, నీ పిల్లలు బంగారం, ఎంత ప్రేమగా ఉంటారో, అది నీ నుండే వచ్చుంటుంది. నన్నెప్పుడు కలవకపోయినా నువ్వు హాస్పిటల్కి కూడా వచ్చి నన్ను చూసావటగా మా అమ్మాయి చెప్పింది. ఎంత గొప్ప సంస్కారం అమ్మా నీది అంది కళ్ళల్లో ప్రేమ నిండగా. ఆమె మాటలకు నాకేదో గిల్టీగా అనిపించింది. వాళ్ళకి వాళ్ళ కుటుంబంతో బంధువులతో ఉన్న అనుబంధం గమనిస్తే ఇంకొకరిని వాళ్ళు పలకరించవలసిన అవసరం కూడా లేదనిపిస్తోంది. మమ్మల్ని వెంటబడి మాట్లాడించాల్సిన పనే లేదు. అయినా కూడా మా పైన ఎంత అభిమానం చూపిస్తున్నారు. ఆమె మృత్యుముఖంలో ఉండి కూడా గత తరం ప్రేమలను భావితరాలకు అందించడానికి వారధి అయి ప్రయత్నిస్తోందనిపిస్తోంది. నా మనసంతా ఏదోగా అయిపోయింది. ఆ పెద్దావిడ చేతిని నా చేతిలోకి తీసుకున్నాను. నాలో ఏదో భావజాలం. చనిపోయేది ఎవరు? ఆమెనా?
ఆహా, ఇరుగు పొరుగుల మధ్య ఉండే అభిమానం, పిలుపులోని కమ్మదనం, బంధువుల మధ్య ఉండే ఆత్మీయత. ఇంకొక మనిషితో అవసరం లేకుండా కంప్యూటర్తో ఆడుకునే ఈ రోజుల్లో ఆట అంటే మనుషులు ఒకరితో ఒకరు ఇంటరాక్ట్ అవుతూ ఆనందించే అనుబంధం అని చెప్పిన ఓ ప్రేమ చిహ్నం. అనుభవాలను కథలుగా అల్లి యానిమేషన్ కథల కన్నా హృదయంగా అందించే ఓ కథల పుస్తకం శిథిలమవుతోంది. నాలో ఏదో కలవరం. నా కుటుంబంతో మాత్రమే కాదు, ఇరుగు పొరుగుతో, పెద్దవారితో కూడా ఆత్మీయంగా ఉండాలనే ఆలోచన, ఏదో రక్షించుకోవాలనే తపన. చీరలకు అందమైన రంగులు అద్దటం కాదు, నా మనసుకు ప్రేమ, అనురాగం అనే రంగులు మరింత అద్దుకోవాలి, మెరుగులు దిద్దుకోవాలనే గాఢమైన కోరిక. అమ్మమ్మ, మా పిల్లల్ని తీసుకొస్తాను, వాళ్ళు రోజు తాతమ్మను చూడాలని అడుగుతున్నారు అంటూ మొదటిసారిగా వాళ్లతో మనస్ఫూర్తిగా వరసలు కలిపి మాట్లాడాను. పిల్లలను తీసుకురావటానికి నా ఫ్లాట్లోకి నడిచాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.